అపూర్వ కృష్ణప్రసాద్ తల్లితో ఆ శారద మొగుడు పైన కూడా సిగ్గు లేకుండా రంగురంగుల చీరలు కట్టుకొని బొట్టు పెట్టుకొని సింగారించుకొని తిరుగుతుంది అని చెప్పి రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దాంతో శారద ఎట్టి పరిస్థితులను ఆ పని చేయదమ్మా అని చెప్పి అపూర్వతో అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, నా కళ్ళతో నేను చూశాను, కృష్ణప్రసాద్ బతికున్నన్ని రోజులు ఆ శారద కృష్ణప్రసాద్ మీద ప్రేమ ఉన్నట్టుగా ఎంతగానో నటించింది. ఇప్పుడు ఇంకా బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని తిరుగుతుందంటే ఖచ్చితంగా కేపీ కాకుండా ఆ శారదకు ఎవడో ఉండుంటాడో అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ అంటూ గట్టిగా అరుస్తూ, ఒకవేళ శారద నిజంగా ఆ పని చేసి ఉంటే ఇప్పుడే వెళ్ళి శారద పసుపు కుంకుమలు తీస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి గగన్ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఆగు నానమ్మ అని చెర్రి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. లేదురా, మీ నాన్న పోయిన తర్వాత ఆచారం ప్రకారం మీ పెద్దమ్మని కూడా విధవరాల్ని చేయాల్సిందే, లేకపోతే ఇంటికి అరిష్టం అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి వెంటనే గగన్ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ తల్లి రావడంతో అప్పుడు శారద రండత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ తల్లి, అమ్మ శారద, నేను నీ మర్యాదలు స్వీకరించడానికి రాలేదు, నువ్వు చేస్తుంది బాగోలేదని చెప్పడానికి వచ్చాను అని అంటూ ఉంటే నేనేం చేశాను అత్తయ్య గారు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నా కొడుకు నీ భర్త కృష్ణప్రసాద్ చనిపోయాడు కదమ్మా, మరి వాడు చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఇంకా ఇలా ముత్తైదులాగా తిరగడం ఏంటి అని చెప్పి శారదతో అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య గారు మీకు ఎలా చెప్పాలి, ఆయన బతికి ఉన్నారు అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ తల్లి, తప్పమ్మా ఇలా ఉండడం నా మనవడికి మనవరాలికి మంచిది కాదు, ఇంటికి కీడు, మన ఆచారం ప్రకారం నువ్వు విధవరాలివి అవ్వాల్సిందే. అక్కడ మీరా కూడా తెల్ల చీర కట్టుకొని విధవరాలైంది, ఇప్పుడు నీకు కూడా ఆ కార్యక్రమం జరిపిస్తానని చెప్పి అపూర్వ పంపించిన ఆడవాళ్లను శారదని విధవరాల్ని చేయమని చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఆడవాళ్ళు శారదను విధవరాల్ని చేస్తూ ఉంటారు. మరోవైపు భూమి కృష్ణప్రసాద్ కోసమని చెప్పి హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇన్స్పెక్టర్ సూర్య కూడా ఏదో కేసు గురించి ఇన్వెస్టిగేట్ చేయడానికి అదే హాస్పిటల్కి వస్తాడు. ఇక అక్కడ ఇన్స్పెక్టర్ సూర్యని చూడగానే భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇతనేంటి ఇక్కడున్నాడు, కొంపతీసి మామయ్య బతికి ఉన్న విషయం ఇతనికి తెలిసిపోయిందా ఏంటి అని భూమి టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడు భూమిని చూసి, ఇన్స్పెక్టర్ సూర్య భూమి దగ్గరికి వస్తాడు. మీరేంటి ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే అప్పుడు భూమి హెల్త్ చెకప్కి వచ్చాను అని అంటూ ఉంటుంది. ఇంతకీ మీరెందుకు వచ్చారని చెప్పి భూమి అంటూ ఉంటే, నేను పోలీస్ ఆఫీసర్ని భూమి గారు, కేసు పని మీద ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా మీరేంటి నన్ను చూసి ఇంతలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య అంటూ ఉంటే అప్పుడు భూమి, అదేం లేదు, మా మామయ్య ఏ తప్పు చేయలేదని నేను ఎంత చెప్పినా కూడా మీరు వినలేదు. ఆ అపూర్వ అసలైన హంతకురాలని చెప్పినా కూడా దాని గురించి మీరు ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేయలేదు. సడన్గా మా మామయ్య కూడా చనిపోయారు. మా మామయ్య చనిపోవడంలో మీ హస్తం ఉందేమోనని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ మామయ్యని చంపాల్సిన అవసరం నాకేంటి? అయినా అతన్ని చంపాలనుకుంటే ఎప్పుడైతే నేను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టానో ఆ రోజే చంపేసి ఉండేవాడిని. మీ మామయ్య ఎవరో చంపేయడం వల్ల చనిపోలేదు, అతనిది సూసైడే అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య అంటూ ఉంటే, మా మామయ్యది ఎట్టి పరిస్థితుల్లోనూ సూసైడ్ కాదు, అంత పిరికివాడు కాదు మా మామయ్య. ఆ అపూర్వ హస్తం ఇందులో కూడా ఉందని నా అనుమానం. ఖచ్చితంగా నిజ నిజాలేంటో నేను తెలుసుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అమ్మయ్య, మొత్తానికి ఇతన్ని టాపిక్ డైవర్ట్ చేసి ఇక్కడ నుండి వెళ్ళిపోయేలాగా చేశాను అని చెప్పి భూమి డాక్టర్ని కలుస్తుంది. డాక్టర్ గారు, మా మామయ్యకి ఇప్పుడు ఎలా ఉంది, స్పృహలోకి వచ్చారా అని అంటూ ఉంటే, లేదమ్మా, నేను కూడా అదే ప్రయత్నిస్తున్నాను, ఆయన స్పృహలోకి రావడానికి మరొక 7-8 గంటలు పట్టొచ్చు అని చెప్పి అంటూ ఉంటే, డాక్టర్, పోలీసులు కూడా ఏదో ఒక ఇన్వెస్టిగేషన్ పని మీద హాస్పిటల్కి వచ్చి వెళ్తూ ఉంటారు కదా, కాస్త మా మామయ్య వాళ్ళ కంట పడకుండా మీరే మా మామయ్యని సేవ్ చేయాలి ప్లీజ్ డాక్టర్ అని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే భూమి గారు, మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక ఇంతలో పూర్ణి భూమికి ఫోన్ చేస్తూ ఉంటుంది. వదిన అని చెప్పి పూర్ణి ఏడుస్తూ ఉంటే, ఏమైంది పూర్ణి అని చెప్పి భూమి కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇంట్లో అమ్మకు పసుపు కుంకుమ తీసే కార్యక్రమం జరుగుతుంది వదిన, అమ్మ వద్దు వద్దు అని ఎంతగానో ఏడుస్తుంది, అయినా సరే వాళ్ళెవరూ వినడం లేదు, నాకు చాలా భయంగా ఉంది అని పూర్ణి అంటూ ఉంటే, నేను ఇప్పుడే వస్తున్నాను పూర్ణి, నువ్వు భయపడకని చెప్పి భూమి పరుగు పరుగున ఆటోలో ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక సరిగ్గా శారద తల మీద నీళ్లు పోసి పసుపు రాసి పెద్దగా బొట్టు పెట్టి పూలు పెట్టి గాజులు వేసి తనని విధవరాల్ని చేయబోతూ బొట్టు తుడిచేసి తాళి తెంచబోతూ ఉంటే అప్పుడే అక్కడికి గగన్ వస్తాడు. ఆగండి, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి గగన్ వాళ్ళ మీద మండిపడుతూ ఉంటాడు. రే గగన్ చూడ్రా వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి శారద ఎంతగానో భయపడిపోతూ ఉంటే, అమ్మా నువ్వేం భయపడకమ్మా, నేను వచ్చేసాను కదా అని చెప్పి గగన్ శారదకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావు నానమ్మ, పెద్దదాని అయ్యుండి నువ్వు మా అమ్మని ఇలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ తల్లి, రే గగన్, మీ నాన్న నా కొడుకు చనిపోయాడు కదరా, మరి భర్త చనిపోయిన తర్వాత ఏ ఆడదైనా సరే ఇలా ముత్తైదుగా ఉండకూడదు, అందుకే ఆచారం ప్రకారం మీ అమ్మని విధవరాల్ని చేస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడు గగన్, నీ కొడుకు నాకు నాన్న ఎప్పటికీ కాడు, నా చిన్నప్పుడు మా అమ్మని నా చెల్లిని నన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు ఇది తప్పు అని నువ్వు నీ కొడుక్కి ఏ రోజు కూడా చెప్పలేదు. అలా పెళ్ళాన్ని వదిలేసిన నీ కొడుకు కోసం మా అమ్మ ఎందుకు విధవరాలవ్వాలి? మా అమ్మ ఎప్పటికీ ఇలాగే పుణ్యస్త్రీగానే ఉంటుంది. నీకు మాట్లాడే హక్కు లేదు నానమ్మ, నువ్వు మాట్లాడాల్సింది ఇప్పుడు కాదు. ఎప్పుడైతే ఆ కృష్ణప్రసాద్ డబ్బు కోసం మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడో ఆ రోజే నువ్వు మాట్లాడి ఉండాల్సింది అని చెప్పి గగన్, దయచేసి మీరంతా ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని గగన్ మండిపడ్డంతో వచ్చిన ఆడవాళ్ళంతా కూడా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన భూమి అదంతా చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ శారద ఒడిలో తల పెట్టుకొని, అమ్మ ఇంకెవరూ కూడా నీ జోలికి రారు, నీకు ఇష్టం లేకుండా ఏమీ చేయలేరు, నువ్వు ఎప్పటికీ ఇలాగే పుణ్యస్త్రీగా ఉండాలి, ఉండేలాగా నేను చేస్తాను అని చెప్పి గగన్ శారదని ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని భూమి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అమ్మ అని చెప్పి గగన్ శారదని లోపలికి పంపిస్తాడు. ఇక ఆ తర్వాత గగన్ ఏదో ప్రాజెక్ట్ గురించి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే భూమి వెనక నుండి వచ్చి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఏం చేస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. Thank you Baba, thank you so much అని చెప్పి భూమి గగన్ బొగ్గ మీద ముద్దులు పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అసలు ఈ భూమి నాకెందుకు thanks చెప్పిందని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్ తల్లి ఇంటికి వస్తుంది. ఏంటి పిన్ని గారు, ఆ శారదను విధవరాల్ని చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదమ్మా, నా మనవడు గగన్ అడ్డుపడ్డాడు, వాడు వాళ్ళ అమ్మను విధవరాల్ని చేయడానికి అస్సలు ఒప్పుకోలేదు, ఎప్పటికీ పుణ్యస్త్రీగానే ఉంటుందని నన్ను అక్కడి నుండి పంపించేశాడు అని చెప్పి అంటూ ఉంటే, ఇది మరీ బాగుంది, ఆ కొడుకు చెప్తే మాత్రం శారదకు సిగ్గుండాలి కదా, ఇప్పటికైనా అర్థమైందా ఆ శారద ఎంత స్వార్థపర్రాలో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. రే చెర్రీ, ఇప్పటికైనా నువ్వు తెలుసుకో. ఇన్ని రోజులు పెద్దమ్మ పెద్దమ్మ అంటూ తన చుట్టూ తిరిగావు కదా, ఇది నీ పెద్దమ్మ నిజస్వరూపం అని చెప్పి అపూర్వ చెర్రీతో అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ కూడా చాలా కోపంగా శారద దగ్గరికి వస్తాడు. రే చెర్రీ రారా అని చెప్పి శారద లోపలికి పిలుస్తూ ఉంటుంది. పెద్దమ్మ అపూర్వ అంటూ ఉంటే నాకు కూడా ఇప్పుడిప్పుడు అనిపిస్తుంది, నిజంగానే నువ్వు నాన్నని ప్రేమించినట్టుగా నటించావా పెద్దమ్మ, నిజంగా నువ్వు నాన్నని ప్రేమించలేదా అని అంటూ ఉంటే, రే చెర్రీ అదేం ప్రశ్నరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మీ నాన్న అంటే నాకు ప్రాణం అని శారద అంటూ ఉంటే, మరి నాన్నంటే నీకు ప్రాణమైతే మరి ఎందుకు పెద్దమ్మ మా అమ్మ నాన్న పోయిన తర్వాత బొట్టు తీసేసి తెల్ల చీర కట్టుకున్నా కూడా నువ్వు మాత్రం ఇంకా పుణ్యస్త్రీగా ఎందుకుంటున్నావు అని చెప్పి చెర్రీ మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, చెర్రీ మీ పెద్దమ్మని అపార్థం చేసుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు భూమితో, ఇప్పుడు మా పెద్దమ్మ నీకు అత్తయ్య అయిపోయింది కదా, అందుకే నువ్వు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు కదా భూమి, నిజంగానే పెద్దమ్మ స్వార్థపర్రాలు, అందుకే నాన్న కోసం కనీసం ఇది కూడా చేయలేకపోయింది అని చెర్రీ మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి చెర్రీ అంటూ చెర్రీ చెంప పగలగొడుతుంది. అత్తయ్య అలా ఉండడానికి కారణం ఏంటో తెలుసా, మావయ్య బతికే ఉన్నాడు అని చెప్పి భూమి అనడంతో చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి భూమి నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. శారద ఏడుస్తూ ఉంటుంది. అవును చెర్రీ, అసలు ఏం జరిగిందో తెలుసా అంటూ భూమి జరిగింది మొత్తం కూడా చెర్రీకి చెప్తూ ఉంటుంది. అత్తయ్యే ఆ డెడ్ బాడీ మావయ్యది కాదని కనిపెట్టారు. అలాగే హాస్పిటల్ నుండి ఫోన్ రావడంతో మేము హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ మామయ్యకి ట్రీట్మెంట్ జరుగుతుంది. మామయ్య గుండెల్లో బుల్లెట్ ఉంది. ఎవరో మామయ్యని చంపాలని చూశారు. ఇప్పుడు మామయ్య బతికి ఉన్న విషయం బయటకు తెలిస్తే ఆయనకి థ్రెట్ ఉందని ఇప్పటివరకు ఈ విషయం ఎవరికి చెప్పలేదు. ఈ విషయం నాకు అత్తయ్యకి తప్ప ఎవరికి తెలియదు. భర్త బతికుండగానే ఏ స్త్రీ అయినా విధవరాలు ఎందుకు అవుతుంది చెర్రీ? అందుకే అత్తయ్య అంతలా బాధపడుతున్నారు. ఈ నిజం బయటికి చెప్పుకోలేక ఎన్నో అవమానాలు భరిస్తూ తన గుండెల్లోనే ఈ నిజాన్ని దాచుకున్నారు అని చెప్పి, ఇప్పుడు చెప్పు అత్తయ్య స్వార్థపర్రాలా అని చెప్పి భూమి చెర్రీని నిలదీసి అడుగుతూ ఉంటే, నన్ను క్షమించు పెద్దమ్మ అని చెప్పి చెర్రీ శారద కాళ్ళ మీద పడిపోతాడు. ఇక దాంతో శారద, రే చెర్రీ లేరా, ఇందులో నీ తప్పేమీ లేదు. అందరూ నా గురించి ఎలా అనుకున్నారో నువ్వు కూడా అలాగే అనుకున్నావు అంతే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ ప్రపంచంలో నాకున్న ఏకైక ఫ్రెండ్ నాన్న మాత్రమే. అటువంటి నాన్న చనిపోయాడని తెలిసి నేను ఎంతగానో బాధపడ్డాను. కానీ ఇప్పుడు నాన్న బతికే ఉన్నాడన్న నిజం తెలిసిన తర్వాత నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు నాన్నని చూస్తానా అనిపిస్తుంది. భూమి, నాన్న దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి చెర్రీ భూమిని శారదను తీసుకొని హాస్పిటల్కి వస్తాడు. ఇక అక్కడ కృష్ణప్రసాద్ బతికి ఉండడం కల్లారా చూసి చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మ కూడా ఈ విషయం చెప్తే సంతోషపడుతుంది అని అంటూ ఉంటే, వద్దు చెర్రీ, మీరా అత్తయ్య అమాయకురాలు, తనకి నిజం తెలిస్తే సంతోషంతో ఆ అపూర్వ కూడా నిజం చెప్పేస్తుంది. మావయ్యను చంపాలని చూసింది ఆ అపూర్వేమోనని నాకు అనుమానంగా ఉంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి ఈ విషయం చెప్పొద్దు చెర్రీ. మావయ్య స్పృహలోకి రావాలి. స్పృహలోకి వచ్చిన తర్వాత అసలు ఏం జరిగిందో బయట పెట్టాలి. అప్పటి వరకు ఈ నిజం మనం ఎవరికి చెప్పకూడదు అని చెప్పి భూమి చెర్రీ దగ్గర మాట తీసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.